హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ వర్షం పడుతుంది. సో ఈ వర్షంలో అందరూ తడవకండి. ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే అసలు తడవకూడదు. అండ్ బై the way, వర్షం పడేటప్పుడు చాలామంది గుర్తుకొచ్చేది ఏంటంటే ఓన్లీ ఐస్ క్రీమ్ తినడం అండ్ పునుగులు తింటారు, వేడి వేడిగా బజ్జీలు తింటారు. సో ఇలాంటివి ఏం తినకుండా, మీరు ఏం చేయకుండా డైరెక్ట్ ఇంటికి వెళ్ళి మన ఇంట్లో ఆయిల్ ఉంటుంది, నెయ్యి ఉంటుంది, ఆ నెయ్యితో మంచిగా చేసుకోండి. లేదంటే ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఉంటుంది, గానుగ ఆయిల్స్ ఉంటాయి, అవి పట్టించుకొని వాడుకోండి. ఇలాంటి మంచి మంచి ఫుడ్ తినండి. దయచేసి రీఫైండ్ ఆయిల్ మాత్రం ఎంకరేజ్మెంట్ చేయొద్దు. ఎందుకంటే చిన్నపిల్లలకి చాలామందికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. సో కల్తీ ఫుడ్ మాత్రం ఎంకరేజ్మెంట్ చేయొద్దు ఖచ్చితంగా. ఈ టైంలో మాత్రం, ఎస్పెషల్లీ వర్షం టైంలో ఎలాంటి ఫుడ్ మీకు క్రేవింగ్స్ వచ్చేటట్టుగా చేసుకోకూడదు. ఓన్లీ ఇంటికి వెళ్ళి మీరు తినడం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి, ఓకేనా? బజ్జీలు మాత్రం, పునుగులు మాత్రం ఇలాంటివి తినకండి, హెల్త్ని పాడు చేసుకోకండి. దయచేసి టాబ్లెట్స్కి బానిస కావద్దు. దయచేసి టాబ్లెట్స్కి బానిస కావద్దు. ఒక్కసారి జ్వరం వచ్చిందా, కడుపు నొప్పి వచ్చిందా అనేది హాస్పిటల్లో మనకి దాదాపు వేలలో, లక్షల్లో ఖర్చు అవుతాయి. చిన్న ఫుడ్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా చాలామందికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దయచేసి ఎవరు కూడా బయట ఫుడ్ని ఎంకరేజ్మెంట్ చేయొద్దు. ఖచ్చితంగా ఇంట్లో ఫుడ్ని మాత్రమే ఎంకరేజ్మెంట్ చేసి తినండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయమని చెప్పండి. ఎందుకంటే మంచి ఫుడ్ తినడం మంచిది, కల్తీ ఫుడ్ తినొద్దు. ఎప్పుడైనా కల్తీ ఫుడ్ తినకూడదు, చాలా హాని. ఎందుకంటే మన పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు వాళ్ళు తినేవాళ్ళు, అప్పటికి బర్గర్లు, చీజ్లు ఇలాంటివి ఏం లేవు. సో దయచేసి గైస్ ఇంట్లో తెచ్చి వాడుకోండి. అలాంటి ఫుడ్ దొరకాలంటే చాలా కష్టం. సో స్వచ్ఛమైన ఫుడ్ మనకి ఇప్పుడు గానుగలో ఉంది, గానుగ ఆయిల్ తెప్పించి వాడుకోండి. అండ్ మీ హెల్త్ మీరు కాపాడుకోండి. రీఫైండ్ ఆయిల్ మాత్రం ఖచ్చితంగా మీరు యూజ్ చేయకూడదు. రీఫైండ్ ఆయిల్ వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీకి కూడా మీరు షేర్ చేయండి. అండ్ రీఫైండ్ ఆయిల్కి దూరం ఉండండి. Thank you guys.